Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఒక రాత్రి కథ ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి హేమంత గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అప్పుడొచ్చింది ఆమెకి అనుమానం. అసలు తన వెనుక కదులుతున్న నీడ తాలూకు వ్యక్తి నిజంగానే పశువుల కోసం వచ్చాడా, లేక తను నీటి కోసం ఒంటరిగా ఇటువైపు రావడం గమనించి తన కోసం వచ్చాడా అని. ఆ ఆలోచన రావడమే ఆలస్యం, భయంతో గుండె గుబిల్లుమంది. ఆ భీతిలోనే నీటివైపు దిగడం మానేసి తిరిగి తన వాళ్ల దగ్గరికి వెళ్ళిపోవడం కోసమని గిర్రున వెనుతిరిగి నిశ్చేష్టురాలైపోయింది. రెండే రెండు అడుగుల దూరంలో నిలబడి ఉన్నాడొక భారీ కాయుడు. కాయకష్టం చేసి కండలు దేరిన శరీరం, ఎండకి వానకి జంకక ఎలా పడితే అలా తిరగడం మూలాన నల్లగా మారి నిగనిగలాడుతున్న చర్మం, తాటికళ్ళు తాగడం మూలంగా కాబోలు ఎర్రబారిన కళ్ళు, గారపట్టిన పళ్ళు, చేతిలో కర్ర, నీరు కావి పంచే, పై కండువాతో ఉన్న ఆ గ్రామీణుడు మనిషిలా కాక దున్నపోతులా కనిపించాడామెకి. అదాటున వెనుతిరిగిన కల్పలతను చూస్తూనే పళ్ళన్నీ కనిపించేలా వెర్రిగా నవ్వాడు. ఏ ఏ ఎవరు మీరు? తడారిపోతున్న గొంతుని స్వాధీనంలోనికి తెచ్చుకుంటూ తడబాటుగా అడిగింది. కనిపించట్లేదు, మగాడిని వెటకారంగా అన్నాడు. తెలుస్తోంది, కానీ నా వెనుక ఎందుకొస్తున్నారు అని కొంచెం వాడిగానే ప్రశ్నించింది. నిజానికి అతన్ని బహువచనంతో సంబోధించడం కూడా దండగే అనిపించినా రూపాన్ని చూసి చప్పున ఒక అంచనాకి వచ్చేయకూడదన్న ఉద్దేశంతోనే ఓర్పు వహిస్తోంది. ఆమె సహనం అతడికి చేతగానితనంగానే అర్థమైంది. అందుకే నువ్వు బాగున్నావని అన్నాడు వెకిలిగా. అతడు ఆ మాటని ఏ ఉద్దేశంతో అన్నాడో అర్థమయ్యేసరికి ముచ్చెమటలు పట్టేశాయి ఆమెకి. భయంగా ఒక్కడుగు వెనక్కి వేసింది. ఆ వెనకడుగు చూసి ఆమె భయపడుతోందని పసిగట్టేశాడా దృఢకాయుడు. దాంతో ధైర్యం హెచ్చి మరో అడుగు ముందుకొచ్చాడు. దగ్గరికి రాకు, మర్యాదగా ఉండదు కటువుగా అంది. ఆహా, అలా అన్నాననుకుంది. కానీ అప్పటికే ఆమె స్వరం పీలగా మారిపోయింది. నీ పరిస్థితి ఏమిటో నాకు తెలుస్తోంది, కానీ అనవసరమైన భాగోతం ఆడకుండా మర్యాదగా లొంగిపో. ఒక్క అరగడియ నాకు సహకరించావంటే నా ముచ్చట తీరుతుంది, నీకు అపాయం ఉండదు. లేదనుకో. అర్థోక్తిలో ఆగి కింద పెదవిని పళ్ళ కింద నొక్కిపెట్టి బెదిరిస్తున్నట్టుగా చూశాడు ఆమె వైపు.
అప్పటికే అతడి కళ్ళు కాంక్షతో ఎర్రబారాయి. ఒళ్ళు కైపుతో తూలుతోంది. అతన్ని చూస్తుంటే కల్పలతకి పై ప్రాణాలు పైనే ఎగిరిపోయాయి. అడుగులు వెనక్కి వేస్తూనే చుట్టూ చూసిందోసారి. పశువులు పక్షులు తప్ప నరమానవుడు లేడక్కడ. పోనీ గట్టిగా అరుద్దామన్నా వాలులో ఉన్న తన కేక ఎక్కడో చెట్టు కింద ఉన్న తన వారికి అందనే అందదు. ఒకవేళ అందినా భాసురుడు పరిగెత్తుకు వచ్చిన దున్నపోతులాంటి ఆ గ్రామీణుడి ముందు అర్భకంగా ఉండే అతడు ఆగలేడు. పరిస్థితిని అంచనా వేసుకుంటూ మరోసారి చుట్టూ వెదికింది. తనని దుస్థితి నుంచి కాపాడేవారు ఒక్కరైనా కనపడకపోతారా అని. కానీ ఆమె ఆశ నిరాశే అయింది. కల్పలత ప్రయత్నాలు గమనించి వంకరగా నవ్వాడా వ్యక్తి. నీలాటి ఎందరో కన్నెపిల్లల మానాలను హరించింది ఈ ఏటిగట్టు. ఇంకెందరో ఆడపడుచుల శీలాలని బురదపాలు చేసింది ఈ చోటు. ఎన్ని జరిగినా వారిని కాపాడేందుకు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ ఒక్కరూ రాలేదు. నా బారిన పడిన ఆడాళ్లలో కొందరు బలవంతాన చచ్చారు. ఇంకొందరు నోరెత్తకుండా ఈ కష్టాన్ని తమలో తాము దిగమింగుకున్నారు. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అదే. ఈ క్షణం నా చేతబడి నా సుఖాగ్నికి సమిధవైపోవడం, ఆ తర్వాత బతకడం లేదా చావడం, ఇది నీ భవితవ్యం. ఇంతకు మించి నీకు మరో మార్గం ఏదీ లేదు అన్నాడు. వాడు మాటల్లో ఉండగానే చటుక్కున పక్కకి తిరిగి గబుక్కున పారిపోదామని చూసింది. కానీ ఇలాంటి వ్యవహారాల్లో ఆరితేరిపోయి ఉన్నాడేమో ఆమె ప్రయత్నాన్ని గమనించి చప్పున కల్పలతని ఒడిసి పట్టుకున్నాడా వ్యక్తి. ఇక తప్పించుకోలేదని తెలిసినా ఆఖరి ప్రయత్నంగా తన చేతిలో ఉన్న చిన్న బిందెతో అతడి మొహంపై మోదాలని చూసింది. కానీ ఆమె చేతిని గట్టిగా పట్టుకుని వెనక్కి మెలితిప్పి ఆ బిందెని లాగి అవతలికి విసిరేయడం ద్వారా ఆ ప్రయత్నాన్ని భగ్నం చేసేశాడతను. అతడు విసిరేసిన బిందె ఎగిరి వెళ్ళి ఏటిగట్టున ఉన్న రాయికి తగిలి ఖంగున శబ్దం చేసింది. అంతకంతకు పట్టు బిగించి తనని ఈడ్చుకుంటూ పక్కనే ఉన్న పొదల వైపుకు లాక్కొని పోతున్న అతని పశుబలాన్ని చూస్తుంటే ఆమె గుండెలు భయంతో అవిసిపోయాయి. అతడి పట్టు నుంచి తప్పించుకోవడానికి పెనుగులాడుతూనే ఆఖరిసారిగా మనసులోనే భగవంతుణ్ణి ప్రార్థించింది, ఎలాగైనా వచ్చి తనని రక్షించమని. ఏ దేవుడు ఆమె మొర ఆలకించాడో గాని ఏటుగట్టు పైనుంచి పెద్దగా వినిపించింది అశ్వం సకలించిన శబ్దం. ఆ సడివిని అదిరిపడి ఒక్క క్షణం ఆగిపోయాడా మొరటు మనిషి. అసంకల్పితంగానే తల పైకెత్తి చూసిన అతడికి గట్టుపైనుంచి వేగంగా దిగుతూ కనిపించిందొక అశ్వం. దానిపైన ఉన్నాడొక సాయుధుడు.
మరో మనిషి అందున ఆయుధంతో ఉన్నవాడి జాడ గమనిస్తూనే చటుక్కున ఆమె చేతిని వదిలేశాడు భారీకాయుడు. పట్టు వదిలిపోవడంతో అదే అదనుగా భావించి గబుక్కున పక్కకి దూకి అతడికి దూరంగా పరుగు తీసింది కల్పలత. అది చూసి ఆమెను వెంబడించడానికి ప్రయత్నించాడా మొరటువాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. శక్తినంతా కాళ్ళల్లోకి తెచ్చుకుని పరుగుపెట్టిన కల్పలత కళ్ళు మూసి తెరిచే లోపల అశ్వికుడి దగ్గరికి చేరుకుంది. నిస్సహాయతగా ఉన్న ఆమెకి తానే రక్షణ అన్నట్టుగా అశ్వాన్ని ముందుకు నడిపించి ఆమెకి వెంట తరుముకొస్తున్న గ్రామీణుడికి మధ్యగా నిలిపాడు రౌతు. అతని ప్రయత్నం గమనించి కోపంతో రగిలిపోయాడా దుండగుడు. అడ్డు తప్పుకో, అది నాకు కావాలి ఉగ్రంగా అరిచాడు. సమాధానంగా అశ్వికుడి చేతిలో ప్రత్యక్షమైందొక్క కొరడా. దాన్ని చూస్తూనే కొద్దిగా జంకాడా భారీకాయుడు. ఎవరు నువ్వు? అసలెందుకొచ్చావిక్కడికి? తెచ్చిపెట్టుకున్న కోపంతో ధైర్యం నటిస్తూ మరోసారి అరిచాడు. ఈసారి అశ్వికుడి చేతిలోని కొరడానే అతడికి జవాబిచ్చింది. గాల్లోకి లేచి వేగంగా అతడి శరీరం మీద పడడం ద్వారా ఒక్క దెబ్బకే చర్మం చిట్లిపోయింది అతడికి. పట్టపగలే కళ్ల ముందు చుక్కలు కనిపించడంతో భరించరాని బాధతో విలవిల్లాడుతూ నేల మీద పడిపోయాడు. వెంట వెంటనే మరో నాలుగు సార్లు కొరడాకి పని చెప్పాడు అశ్వికుడు. ఆ దెబ్బలకి దయ్యం వదిలిపోవడంతో లేని ఓపిక తెచ్చుకుని లేచి గట్టు వెంట పరిగెడుతూ దూరంగా పారిపోయి చివరికి ఎదురుగా కనపడుతున్న పొదల్లోకి దూరి అదృశ్యమైపోయాడా వ్యక్తి. అతడు పారిపోవడం చూసి అప్పుడు అశ్వం పైనుంచి క్రిందికి దిగాడు సాయుధుడు. పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళి దూరంగా పడి ఉన్న బిందెను అందుకున్నాడు. తనే సరస్సులోనికి దిగి నీటిని ముంచి దానితో కల్పలత దగ్గరికి వచ్చాడు. సమయానికి వచ్చి నా మానం ప్రాణం కాపాడారు. మీకు కృతజ్ఞతలు ఎలా తెలుపుకోవాలో కూడా అర్థం కావట్లేదు చేతులు జోడిస్తూ కన్నీళ్లతో అంది కల్పలత. ఎవరు మీరు? ఒంటరిగా ఇక్కడికెందుకొచ్చారు? బిందెని ఆమెకి అందిస్తూ ప్రశ్నించాడతడు. మేము కుటుంబ సమేతంగా ఉదయపురికి వెడుతున్నాం. విశ్రాంతి కోసమని ఇక్కడ ఆగాం. నా తమ్ముడు ఆకుల కోసం వెడితే మనుష్య సంచారం ఉంది కదా అన్న ధైర్యంతో నేను నీళ్ల కోసం ఇటుగా వచ్చాను. కానీ ఇలా జరుగుతుందనుకోలేదు. బిందెను అందుకుని పై చెంగుతో కళ్ళొత్తుకుంటూ అంది. సంచరిస్తున్న మనుషులంతా మంచివాళ్లని నమ్మేయకూడదు. ఇక నుంచి తోడు లేకుండా ఎక్కడికి వెళ్ళకండి. ముఖ్యంగా ఇలా జనసంచారం తక్కువగా ఉన్న ప్రదేశాలకి మందలింపుగా అన్నాడు. అవును, ఏ పని మీద వెడుతున్నారు ఉదయపురికి? మళ్ళీ అతడే అడిగాడు. ఏదైనా పని వెతుక్కోవడానికి వెడుతున్నాం చెప్పింది. అక్కడ ఎవరైనా బంధువులున్నారా అడిగాడు. తల అడ్డుగా తిప్పింది. పరిచయస్తులు? వెంటనే ప్రశ్నించాడు. దానికి ఆమె తల అడ్డుగానే ఊపింది. ఎవరూ లేకుండా తెలియని చోట, అందున నగరంలో అసలు ఏ పని వెతుక్కుంటారు? ఎలా వెతుక్కుంటారు? ఆశ్చర్యంగా అడిగాడు. మాలాంటి దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు నిట్టూరుస్తూ అంది. అది విని పెద్దగా నవ్వాడతను. అతని నవ్వును చూసి ముఖం చిన్నబుచ్చుకుందామే.
అపార్థం చేసుకోకండి, ఇప్పుడు మీ పాలిట నేనే దేవుణ్ణి అన్నాడతను మళ్ళీ నవ్వేస్తూ. అయోమయంగా చూసింది అతని వైపు. అదెలాగో తర్వాత తీరిగ్గా వివరిస్తాను, కానీ మనిద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఇక్కడే కూర్చుంటే అక్కడ మీ వాళ్ళంతా ఆందోళన పడతారు కనుక ముందు మీ వాళ్ళ దగ్గరికి వెడదాం పదండి గుర్తు చేశాడు. అప్పుడు కర్తవ్యం స్ఫురించడంతో నీళ్ల బిందె నడుమున పెట్టుకుని గబగబా ముందుకు దారి తీసింది. ఆమెను అనుసరించాడతడు. నీళ్లకంటూ వెళ్ళిన కల్పలత ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో సరస్వతి గిరిజలకి ఆందోళన మొదలైంది. ఇంతలో బాదాం ఆకులతో భాసురవర్మ కూడా వచ్చేయడంతో అది మరింత పెరిగింది. అక్కయ్యేది అని అడిగిన అతడికి ఆమె నీళ్ల కోసం వెళ్ళినట్టు చెప్పి సరస్సు వైపు చూపించింది గిరిజ. వెంటనే అటు బయలుదేరాడతను. పది బారలు కూడా పోకమునుపే దూరంగా నీళ్ల బిందెతో వస్తూ కనిపించింది కల్పలత. ఆమెతో పాటు ఎవరో అశ్వికుడు కూడా ఉండడం గమనించి ఆశ్చర్యపోయాడు భాసురుడు. అతడెవరో అసలు ఈ నూతన ప్రదేశంలో తన అక్కకి తెలిసిన పరిచయస్తులెవరో ఎంత ఆలోచించినా అంతుబట్టలేదతడికి. దాని గురించి బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉండగానే అశ్వికుడితో కలిసి అతడికి దగ్గరగా వచ్చేసింది కల్పలత. అప్పుడు గమనించాడతడు తోడబుట్టిన దాని ముఖంలో ఇంకా చెరిగిపోని భయాన్ని, బాధని. ఆమెనలా చూస్తుంటే అతని మనసు కీడు శంకించింది. అక్కయ్యా, ఏమిటింత ఆలస్యం? అక్కడ ఏమైనా జరిగిందా? గబగబా ఆమెకి ఎదురేగుతూ ఆందోళనగా ప్రశ్నించాడు. అవును, జరిగింది, అవాంఛనీయ సంఘటన. అతని ప్రశ్నకు అశ్వికుడు ప్రత్యుత్తరమిచ్చాడు. అదిరిపోయాడు భాసురుడు. అసలేం జరిగింది అని అతడు అడగకుండానే జరిగిందంతా రెండే రెండు ముక్కల్లో వివరించాడు అశ్వికుడు. ఇప్పుడు ఇదంతా నీకు చెబుతున్నది విని భయపడతావనో బాధపడతావనో కాదు, మరోసారి ఇలాంటివి జరగకుండా మీ అక్కయ్యని జాగ్రత్తగా చూసుకుంటావని అన్నాడు. తప్పకుండా చూసుకుంటాను మాటిచ్చాడు భాసురుడు. అప్పుడు తన గురించి చెప్పాడతడు. నా పేరు దండపాణి, నేను రక్షక దళంలో దండనాయకుడిని. మీరు పని వెతుక్కుంటూ ఉదయపురి వెడుతున్నారని మీ అక్కయ్య చెప్పగా విన్నాను. ఎందుకోగాని మిమ్మల్ని చూస్తుంటే నాకు సహాయం చేయాలనిపిస్తోంది. అందువల్ల నేనొక లేఖ ఇస్తాను. దీనిని తీసుకువెళ్ళి మీరు ఏ నగరంలోని రాజమహల్లో చూపినా గానీ మీకు వెంటనే అక్కడ పని దొరుకుతుంది. అసలు దీనిని నేను వేరొకరి కోసం సిద్ధం చేయించాను. కానీ దీనిలో నేను కొందరు వ్యక్తులను పంపిస్తున్నాను. వారికి పని ఇవ్వవలసింది అనే వ్రాయించాను తప్ప వారు ఎవరు, ఏమిటి, ఆడా మగ తదితరాలేవి రాయించలేదు. కనుకనే దీనిని మీకోసం వినియోగించగలుగుతున్నాను. కాబట్టి మీరు ఉదయపురికి చేరుకోగానే ఈ లేఖను రాజమహల్లో చూపండి. వెంటనే మీకు ఏదో ఒక పని దొరుకుతుంది అని చెప్పి తన దట్టిలో చుట్టగా చుట్టి ఉన్న ఒక లేఖను బయటకు తీసి దాన్ని భాసురవర్మకి అందించాడు దండపాణి. ఆ లేఖను చూస్తూనే అక్కా తమ్ముళ్ళిద్దరూ సంబరపడిపోయారు. వాళ్ళ సంతోషంలో ఉండగానే ఇక వెడతా అంటూ అశ్వాన్ని అధిరోహించి మార్గం వెంట ముందుకు సాగిపోయాడు దండపాణి.
అతడు కనుమరుగయ్యేంతవరకు చూసి అప్పుడు ఇద్దరూ కలిసి తల్లి చెల్లెళ్ల దగ్గరికి చేరుకున్నారు. ఏమిటింత జాగు? ఎవరా అశ్వికుడు? ఇంతసేపు ఏం మాట్లాడారు అతడితో? దూరం నుంచి అంతా గమనించింది కాబోలు. కూతురు కొడుకు రాగానే ప్రశ్నల మీద ప్రశ్నలు గుప్పించింది సరస్వతి. సరస్సు గట్టున తనకి ఎదురైన చేదు అనుభవం మినహా జరిగిందంతా తల్లికి పూసగుచ్చినట్టుగా వివరించింది కల్పలత. వింటూ మురిసిపోయింది సరస్వతి. తూర్పు దిశ ప్రయాణం మంచిదన్న నీ నమ్మకం వమ్ము కాలేదు. సగం దారిలో ఉండగానే మనకి శుభం ఎదురైంది చూశావా అంది సంతోషం నిండిన స్వరంతో. అవునన్నట్టు తలూపింది కల్పలత. కానీ తాము అనుకుంటున్నట్టుగా అది తమకి మంచిది కాదని, ఇదంతా కేవలం తమ కోసం అల్లబడుతున్న వల అని ఆ క్షణాన వాళ్లలో ఏ ఒక్కరికి తెలియదు. దండపాణి పరిచయం, అతడు ఇచ్చిన లేఖ అందరిలోనూ ఒక నూతనోత్సాహాన్ని కలిగించింది. దాంతో దోసెడు అన్నం తిని చెంబుడు తరవాణి తాగినా తీరని ఆకలి గుప్పెడన్నంతో తీరిపోయింది. తిని తినగానే ఎక్కువ సమయం విశ్రమించకుండానే మూటలు సర్దుకుని తిరిగి పయనం ఆరంభించారు కల్పలత కుటుంబం. కల్పలత భాసురుల మాటెలా ఉన్నా వయసులో పెద్దదైన సరస్వతి, బాగా చిన్నదైన గిరిజలు సైతం తమ శక్తికి మించిన వేగంతో నడుస్తున్నారు. గబగబా నడవడం వల్ల మూడు గడియల ప్రయాణం తర్వాత దాటవలసిన అడవి ప్రాంతాన్ని కేవలం రెండున్నర గడియల లోపలే అధిగమించేశారు. అడవి దాటగానే దర్శనమిచ్చిందొక జనపదం. ఊరిలో బాట వెంట కొద్ది దూరం నడవగానే ఆ దారి తిరిగి నలువైపులకి చీలిపోయింది. ఆ నాలుగు దారుల్లో ఉదయపురికి చేరుకునే త్రోవ ఏదో వారికి అర్థం కాలేదు. అటుగా పోతున్న గ్రామస్తుడిని ఆపి అడిగారు, ఉదయపురికి మార్గం ఎటు అంటూ. అతడు చెయ్యెత్తి ఎదురుగా ఉన్న దోవని చూపించాడు. ఆ దారి వెంట వెడితే రెండు క్రోసుల తర్వాత అంటూ అతడు ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే ఎద్దుల మెడలో కట్టిన గంటలు గనగనలాడుతుండగా అక్కడికి వచ్చేసిందొక బండి. గంటల శబ్దం మరీ కర్ణ కఠోరంగా వినిపిస్తుండడంతో చప్పున చెప్పడం ఆపేశాడు గ్రామస్తుడు. ఇంతలో మూటాముల్లెతో బాటసారుల్లా అగుపిస్తున్న కల్పలత కుటుంబాన్ని గమనించాడు బండివాడు. వెంటనే బండిని వారి పక్కనే నిలువరించేశాడు. ఎక్కడికి పోవాలి తమరు? ఆత్మీయంగా అడిగాడు. నగరానికి అంటూ కల్పలత ఇంకా ఏదో అడగబోతూ ఉండగానే చప్పున ఆమెకి అడ్డుపడిపోయింది గిరిజ. ఈ బండి ఎటుపోతోంది? ఉత్సాహంగా అడిగింది బండి మనిషిని. ఇటే అన్నాడు బండివాడు, చేతిని ఉదయపురికి దారితీసే తోవవైపు చూపుతూ. దాంతో ఆ బండి అక్కడికే పోతోంది అనుకున్నారు వాళ్ళు. చూడబోతే చాలా దూర ప్రాంతం నుంచి వస్తున్నట్లుగా ఉన్నారు, పైగా మూటాముల్లెతో కూడా ఉన్నారు. బండి ఎక్కుతారా? ఆప్యాయంగా అడిగాడు.
నువ్వంత ప్రేమగా అడుగుతుంటే ఎక్కుతాం, కానీ ప్రతిఫలంగా ధనం మాత్రం ఇచ్చుకోలేం. ఒప్పందమేనా అడిగింది సరస్వతి. అయ్యో తల్లి, మీరు చూస్తే బరువులతో ఉన్నారు, అందుకే బండి ఖాళీగానే పోతోంది కదా అని మీ మీద సానుభూతితో ఎక్కమన్నానే కానీ ధనార్జన కోసం కాదు. మీకు అభ్యంతరం లేకపోతేనే ఎక్కి కూర్చోండి అన్నాడు అనునయంగా. పైసా ప్రతిఫలం లేకుండా బండి అనేసరికి సరస్వతికి మనసు లాగింది. హాయిగా బండిలో ఎక్కి కూర్చుని ప్రయాణం కొనసాగించాలి అనిపించడంతో ఆశగా కల్పలత వైపు చూసింది. మధ్యాహ్న సమయంలో ఎదురైన చేదు అనుభవం దృష్ట్యా ఆ బండిని ఎక్కడానికి ఆమె ఎంత మాత్రం సుముఖంగా లేదో. కానీ తల్లి కళ్ళల్లో నడవలేని నిస్సహాయత, సుఖంగా ప్రయాణం సాగితే బావుండునన్న ఆశ చూశాక ఇక కాదనలేకపోయింది. పైగా బండి కూడా ఉదయపురి మార్గం వైపు వెడుతోంది కనుక తమ్ముడి వైపు చూసింది. నువ్వేమంటావు అన్నట్టు. నీ అభిప్రాయమే నా అభిప్రాయం, నీకు అభ్యంతరం లేకపోతే ఎక్కేద్దాం అన్నాడు మెల్లగా, ఆమెకు మాత్రమే వినిపించేలా. కల్పలత అంగీకారంగా తలూపడంతో వెంటనే మూటలన్నీ బండి క్రింద వేలాడుతున్న చిక్కంలో వేసి ముందు చెల్లెల్ని తల్లిని బండిలోకి ఎక్కించాడు. ఆ తర్వాత కల్పలతకి చెయ్యి ఆసరా ఇచ్చి ఆమెని ఎక్కించాడు. ఆఖరున తను ఎక్కి కూర్చున్నాడు. అంతా సరిగ్గా సర్దుకున్నారు అన్న నిర్ధారణకు వచ్చాక బండివాడు ఎడ్లను అదిలించాడు. శకటం ముందుకు కదిలింది. జోరుగా సాగుతూ లిప్తలో కనుమరుగైన శకటాన్ని చూస్తూ గట్టిగా నిట్టూర్చాడు ఇందాక వాళ్లతో మాట్లాడబోయిన గ్రామస్తుడు. ఏం మనుషులో ఏమిటో, ఈ మార్గం గుండా రెండు క్రోసుల దూరం పోయాక అక్కడ దారి రెండుగా చీలిపోతుంది. ఎడంవైపు మార్గం గుండా సాగితే చంద్రపురి, కుడివైపు తిరిగిన మార్గం గుండా పోతే ఉదయపురి చేరుకుంటారని చెప్పేలోపలే ఏదీ వినకుండా బండెక్కి కూర్చున్నారు. అది ఎక్కడికి పోతుందో ఆ శకట చోదకుడు సైతం స్పష్టంగా చెప్పనేలేదు. ఈ దోవన అసలే దొంగల భయం ఎక్కువ. ఇలా శకట చోదకులలా వచ్చి మాయమాటలు చెప్పి ఆ చోరులు ఎంతమందిని దోచుకున్నారో. డబ్బుతో వదిలేస్తే పర్వాలేదు, కానీ బండిలో ఆడవాళ్లు కూడా ఉన్నారే. ఇప్పుడు ఈ కుటుంబాన్ని ఆ బండిలో వేసుకుని వాడు ఎటు తీసుకుపోతాడో ఏమో. ఇక వాళ్ళని ఆ దేవుడే కాపాడాలి అనుకుంటూ మరోసారి నిట్టూర్చి అక్కడి నుంచి ముందుకు కదిలాడతను. బండి ఎక్కి స్థిమితంగా కూర్చున్నాక అప్పుడు గమనించాడు బాసురుడు కల్పలత చేతిలో ఇంకా ఒక మూట ఉండిపోవడాన్ని. అక్కయ్యా, ఆ మూట మాత్రం చేతిలో ఎందుకు ఉంచుకున్నావు? ఇందాక ఇచ్చేసి ఉంటే దాన్ని కూడా బండి కింద చిక్కంలో వేసేసి ఉండేవాడిని కదా అన్నాడు. వద్దులేరా, ఇందులో చాలా ముఖ్యమైనవి ఉన్నాయి కనుక చేత్తో పట్టుకోవడమే మంచిది చెప్పిందామె. ముఖ్యమైనవి అంటే? సందేహం వెలుబుచ్చింది గిరిజ. వంట దినుసులు ముక్తసరిగా చెప్పింది. తాము నగరంలో దిగగానే మొదట కావలసినవి అవే కనుక, అవి నిజంగానే ముఖ్యమైనవి కనుక ఇక ఎవరూ ఏమీ మాట్లాడలేదు. కానీ కల్పలత వాటిని దగ్గర పెట్టుకోవడానికి గల అసలు కారణం వాళ్ళంతా అనుకుంటున్నది కానే కాదు.
అపరాహ్న సమయాన ఏటిగట్టు దగ్గర ఎదుర్కొన్న అనుభవం నాడు ఆమెకు కొత్త పాఠం నేర్పించింది. ఒంటరిగా ఉన్నప్పుడు, ఏదైనా అపాయం ఎదురైనప్పుడు ఎవరైనా సహాయంగా వచ్చే లోపల తనను తాను రక్షించుకోవడం ముఖ్యమన్న విషయం ఆమెకి అనుభవంలోనికి వచ్చింది. అందుకే వంట దినుసుల్లో పప్పులు పోపులతో పాటు మిరియపు పొడి కూడా ఉంటుంది కనుక ముఖ్యంగా ఆ పొడి కోసమే మూటని భద్రంగా అందుబాటులో పెట్టుకుంది. దేవుడి దయ వలన మరోసారి ఎటువంటి చేదు అనుభవము ఎదురు కాకూడదు. ఒకవేళ అదే కనుక జరిగితే ఎవరైనా తమ మీదికి దాడికి దిగిన వెంటనే మొదట గుప్పెడు మిరియపు పొడి తీసి వాళ్ళ కళ్ళల్లో కొట్టాలి. ఆ విధంగా ఎదురు దాడితో కొంతవరకు వారి ప్రయత్నాలను నిరోధించవచ్చు అని నిర్ణయించుకుంది కల్పలత. అయితే ఈ మాటని మనసులోనే ఉంచుకుంది తప్ప బయట పెట్టలేదు. ఎవరి ఆలోచనల్లో వారు ఉండిపోయి అలా మౌనంగా ఉండడం గిరిజకి నచ్చలేదు. అందుకే మాటలు మొదలుపెట్టింది. అవన్నీ నగరానికి వెళ్ళగానే భాసురుడు కల్పలతలు వెళ్ళబోయే రాజమహల్ గురించి, అందులో చేయబోయే కొలువుల గురించి, తద్వారా వారికిద్దరికీ రాబోయే జీతభత్యాల గురించే కావడంతో ఆ అంశం అందరికీ నచ్చింది. దాంతో సంతోషంగా ఆమె కబుర్లలో తాము పాలు పంచుకోసాగారు. అలా ద్విగుణీకృతమైన ఉత్సాహంతో ఎవరి ధోరణిలో వాళ్ళుండడం వల్ల ఎద్దుల బండి ఎటు పోతున్నది కూడా వాళ్ళు గమనించలేదు. అప్పటికే రాజమార్గం రెండుగా చీలిన కూడలి దగ్గరికి చేరుకున్న బండి నెమ్మదిగా ఎడమవైపుకి మరలి చంద్రపురి వెళ్లే మార్గం గుండా ముందుకు సాగడం ఆరంభించింది. విరాజిత ఆశగా ఆత్రంగా భాసురుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నది చంద్రపురి రాజమహల్లోనే. కాలినడకన సాగిస్తే మరునాటి సాయంత్రానికి కానీ ముగియని ఆ కుటుంబం ప్రయాణం ఎద్దుల బండి ఎక్కడం వలన సూర్యోదయానికే అంతమైంది. తొలి వెలుగు రేఖలు పుడమిని తాకే సమయానికల్లా బండి నగరం పొలిమేరలకు చేరింది. అప్పుడప్పుడే సందడిని సంతరించుకుంటున్న రాజవీధులను బండిలోంచి చూస్తుంటే నలుగురిలోనూ ఉత్సాహం పుంజుకుంది. అత్యంత సుందరంగా శుభ్రంగా కనిపిస్తున్న విశాలమైన రాజవీధులను, ఆకాశాన్ని అంటుతున్నట్టుగా ఉన్న భవనాలను చూస్తూనే వచ్చేశాం, ఉదయపురి వచ్చేశాం అంటూ సంబరంగా అరిచింది గిరిజ. ఆమె సంతోషం చూసి భాసురుడు, కల్పలత, సరస్వతి మురిపంగా నవ్వుకుంటే బండి తోలుతున్న వ్యక్తి మాత్రం ఉదయపురి పేరు వింటూనే అదిరిపడ్డాడు. ఆ అదురులో అసంకల్పితంగానే చేతిలో ఉన్న తాళ్లను బిగించి పట్టుకునేసరికి నడుస్తున్న ఎద్దులు కాస్త ఆగిపోయాయి. అదాటున బండి ఆగడంతో ఏమైందో అనుకుంటూ బండివాడి వైపు చూశాడు భాసురుడు. అయ్యా, నాకు తెలియక అడుగుతాను, తమరు ఏ నగరానికి పోవాలి అడిగాడు. అతనలా అడిగేసరికి బండిలోని నలుగురు ఒకేసారి ఆశ్చర్యపోయారు. ఎక్కే ముందు అడగాల్సిన ప్రశ్నని రాత్రంతా ప్రయాణం చేసి గమ్యం చేరి బండి దిగబోయే ఆఖరి నిమిషంలో అడుగుతుండేసరికి అందరినీ ఒకేసారి అయోమయం ఆవరించింది. నలుగురిలోకి ముందుగా తేరుకున్నది కల్పలతే. ఇదేమిటి ఈ ప్రశ్న ఇంత హఠాత్తుగా ఇప్పుడు అడుగుతున్నావు? ప్రశ్నించింది. ఏం లేదమ్మా, చిన్న పాప ఉదయపురి అని అంటుంటే సందేహం కలిగింది అన్నాడు. అవును, మేం వెళ్లాల్సింది ఉదయపురికే కల్పలత నిర్ధారించింది. ఆ మాట వింటూనే శరాఘాతం తగిలిన వాడిలా అదిరిపడి బండిలోంచి కిందికి దూకేశాడు బండివాడు. మరి ఈ ముక్క ముందే ఎందుకు చెప్పలేదు మీరు? నిలదీస్తున్నట్టుగా అడిగాడు. చూస్తున్న నలుగురికి బండివాడి ప్రవర్తన వింతగా అనిపించింది. ఎందుకు చెప్పలేదు? చెప్పాంగా వెంటనే అంది గిరిజ. ఏమని చెప్పావమ్మాయ్? గిరిజ వైపు గుడ్లురిమి చూస్తూ గద్దించాడు. ఆమె చిన్నపిల్ల అయ్యేసరికి కొంచెం లోకో కట్టాడు బండివాడు. అతడి గద్దింపులకి ఏమాత్రం జంకలేదు గిరిజ. నగరానికి వెళ్ళాలని చెప్పాంగా తిరిగి తను అదే స్థాయిలో అరిచింది. నగరానికి అన్నారే గాని దాని పేరేమిటో చెప్పారా? కోపంగా అడిగాడు. ఈ బండి ఎటుపోతుంది అని అడిగినప్పుడు నువ్వేగా ఉదయపురి వైపు చూపించావు. అది చాలదా అర్థం కావడానికి? మళ్ళీ అడగాలా? తను అతడి మీద కోపాన్ని ప్రదర్శించింది గిరిజ. వాళ్ళిద్దరి వాదన వింటుంటే ఆ సంభాషణ ఎటు దారి తీస్తోందో కల్పలతకి అంతుపట్టలేదు. ఆగండి మీరిద్దరూ గద్దించింది. అంతే, ఇద్దరూ టక్కున నోళ్లు మూసేశారు. అప్పుడు బండి మనిషి వైపు తిరిగింది కల్పలత. ఇప్పుడు చెప్పు, ఏమిటి నీ సందేహం? అడిగింది. మీరు వెళ్లాల్సింది నగరానికి అన్నారని ఆ నగరం ఇదే అయ్యుంటుందని బండి ఎక్కమన్నాను. కానీ అప్పుడే అక్కడే వివరాలు అడిగి ఉండాల్సిందసలు. అలా అడగకపోవడం నా పొరపాటైపోయింది అన్నాడు అపరాధిలా తల వంచుకుంటూ. ఇప్పుడు ఏమైంది? కల్పలత నిలదీసింది. ఇది ఉదయపురి కాదు నసిగాడు. మరి? చంద్రపురి అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ అన్నాడు. ఆ పేరు వింటూనే స్థానువైపోయింది. ఏ విరాజిత ప్రేమ నుంచి తన తమ్ముణ్ణి దూరం చేయాలనుకుందో, ఏ అమ్మాయి జ్ఞాపకాలను అతడి మదిలోంచి తుడిచివేయాలనుకుందో, ఏ వ్యక్తులకైతే అతడిని దూరంగా ఉంచాలనుకుంటూ తన వాళ్ళందరినీ రాత్రికి రాత్రే ఆయత్తం చేసి ఆ ఊరు నుండి తీసుకుని బయలుదేరిందో, ఆ శ్రమంతా బురదలో పోసిన పన్నీరైందని ఏ వ్యక్తులకైతే తామంతా కనపడకుండా ఉండాలనుకున్నారో తిరిగి తిరిగి తమకి తెలియకుండా ఆ వ్యక్తుల దగ్గరికే వచ్చి పడ్డామని తెలియడంతో కల్పలతకి కాళ్ల క్రింద భూమి కదులుతున్నట్టయింది. ఆ తర్వాత ఏం జరగబోతోంది? కల్పలతకి ఇష్టం లేకపోయినా చంద్రపురిలోనే ఎందుకు ఉండాల్సి వచ్చింది? వద్దు వద్దు అనుకుంటూనే తిరిగి ఆమె ఆమెతో పాటు భాసురవర్మ కూడా అదే రాజమహల్లో ఎందుకు కొలువు కుదురుకోవాల్సి వచ్చింది? ఇవన్నీ తెలియాలంటే తర్వాతి భాగం వరకు ఎదురుచూడాల్సిందే. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.